ప్రధానంగా రెండు కారణాలు ఉంటాయి. ఈ రెండు కారణాలు మనం చేయగలిగితే చాలు, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు మన పక్షం నిలబడతాడు, సమాధానమిస్తాడు, నెమ్మదినిస్తాడు, అట్లాగే స్వస్థపరుస్తాడు. అదే విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాము. రండి, మార్కు సువార్త రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని అందరం కలిసి చదువుదాం చదువుదాము. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను గనక వారందరూ విభ్రాంతి నొంది మనం ఇలాంటి కార్యములు ఎన్నడూనూ చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి. పన్నెండవ వచనంలో తక్షణమే వాళ్ళు లేచి పరిపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను. అప్పటికప్పుడే స్వస్థత జరిగింది. ఏం జరిగింది? స్వస్థత జరగాలంటే ఇతడు ఏం చేశాడు? రెండు ప్రాముఖ్యమైనటువంటి కార్యాలు ఇక్కడ జరిగాయి. ఫస్ట్, వాడు స్వస్థత పొందాలంటే మొదటి ప్రామ మొదటి ప్రాధాన్యత ఏం జరిగింది అంటే యేసుక్రీస్తు చెంతకి రావడం. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే ఖచ్చితంగా స్వస్థత, ఖచ్చితంగా విడుదల, ఖచ్చితంగా పాప క్షమాపణ, ఖచ్చితంగా మోక్షము, అంటే పరలోకంలో నిత్యత్వంలో ఉండే ధన్యత, ఇవి జరుగుతాయి. కాబట్టి మనకి ఏది కావాలన్నా ఎక్కడికి రావాలి? యేసుక్రీస్తు చెంతకి రావాలి. హాస్పిటల్కి వెళ్తేనే స్వస్థత, అవునా? బ్యాంక్కి లేదంటే ఏటీఎం కార్డ్ తీసుకొని అక్కడికి వెళ్తేనే డబ్బులు వస్తాయి, లేకుంటే వస్తాయా? రా. అట్లాగే అక్కడికి వెళితే వస్తాయి. కాబట్టి ఇక్కడ ప్రధానమైనటువంటి సంగతి ఏంటంటే యేసు చెంతకి రావాలి. ఎవరు వస్తున్నారు యేసు చెంతకి? నిజంగా ఎలా రావాలి? ఎలా వస్తే ఆయన చెంతకు వస్తాము? అయితే ఎలా రావాలి? ఎలా వస్తే స్వస్థత, ఎలా వస్తే నెమ్మది, ఎలా వస్తే సమాధానము, ఎలా వస్తే పరలోకంలో ఉంటాము, ఎలా వస్తే పాపాలు క్షమించబడతాయి, ఎలా వస్తే ఆయన పిల్లలమవుతాం అన్నది ప్రాముఖ్యమైన సంగతి. ఎలా వచ్చాడు ఈయన? ఇతడు ఎలా వచ్చాడు? ఇతడు ఎలా వచ్చాడంటే ఒక నలుగురు చేత మోయించుకొని అక్కడికి వచ్చాడు కదా. ఎట్లా వచ్చారు వాళ్ళు? ఒక మంచం తీసుకున్నారు, పరిపేశారు, వాడిని అందులో పడుకోబెట్టారు, నలుగురు ఆ మంచాన్ని మోసుకొని వచ్చారు, అవునా? నలుగురు మోసుకొని వచ్చిన తర్వాత నలుగురు నలుగురు వ్యక్తులు అతన్ని మోసుకొని వస్తున్నారు అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు తప్పక స్వస్థపరుస్తాడు అనే కదా. ఆ నలుగురి యొక్క విశ్వాసం ఏంటంటే యేసు ప్రభు దగ్గరికి వెళితే ఖచ్చితంగా స్వస్థత జరుగుతుంది. కాబట్టి నలుగురు, ఒక్కడు ఇద్దరు మోసుకొచ్చినాడంటే వేరు, నలుగురు మోసుకొస్తున్నారంటే నలుగురికి విశ్వాసం ఉంది కదా. నలుగురికి ఏమని విశ్వాసం ఉంది? మన వాణ్ణి యేసయ్య దగ్గరికి తీసుకెళ్తే యేసయ్య తప్పకుండా స్వస్థపరుస్తాడు అనే నలుగురు విశ్వాసము కనబడుతుంది ఇక్కడ మనకి.
తర్వాత వారి విశ్వాసం ఎలా కనబడుతోంది? మోసుకురమ్మంటే అన్ననో అక్కనో ఎవరెవరు మోసుకొస్తారు, కరెక్టే. కానీ మోసుకొచ్చిన తర్వాత ఏం జరిగిందో అది ఆ విశ్వాసాన్ని తెలియజేస్తుంది. మనకు స్వస్థత జరగాలన్నా మరేదైనా జరగాలన్నా ప్రాముఖ్యమైనటువంటిది యేసు ప్రభు దగ్గరికి రావడం. యేసు ప్రభు దగ్గరికి ఎలా రావాలి అంటే విశ్వాసముతో రావాలి. అంటే యేసు తప్పకుండా చేస్తాడు, ఆయనతోనైతది అన్న ఉద్దేశం కలిగి రావాలి. ఎంత ఉద్దేశం కలిగి ఉండాలి అంటే పరిపూర్ణంగా నూటికి నూరు శాతం కలిగి ఉండాలి. జీరో పాయింట్ వన్ పర్సంటేజ్ అనుమానం ఉన్నా నీకు అది జరగదు. పరిపూర్ణ విశ్వాసం నుంచి యేసు చెంతకు రావాలి. వీళ్ళ లోపల అలాంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసం మనకున్నది. మోసుకొని రావడం ఒక ఎత్తు, నమ్మారని మనకు అర్థమవుతుంది. మోసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ వారి విశ్వాసాన్ని మనం చూడొచ్చు. క్రియలు లేని విశ్వాసము మృతము అని రాయబడింది. వాక్యం ఏమని చెప్తుందంటే క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము, అంటే వేస్ట్. క్రియ చూపించాలి. వీళ్ళు నమ్ముతున్నారా నమ్మట్లేదా అనడానికి మనకు రుజువు ఇది. నువ్వు యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముతున్నావా నమ్మట్లేదా అనడానికి క్రియల ద్వారా చూపించాలి మనం. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభును నువ్వు నమ్ముతున్నావా లేదా అన్నది మన విశ్వాసాన్ని క్రియల ద్వారా చూపించాలి. వీరు నమ్ముతున్నారా లేదా అనడానికి వీరు క్రియల ద్వారా చూపించారు. ఇప్పుడు నేను అంటాను వాళ్ళని, ఏ వాళ్ళకి నమ్మకం లేదులే, ఏదో మోసుకొచ్చిరు కావచ్చు అంతే అంటాను. అంటే అప్పుడు మీరేమంటారంటే, లేదు లేదన్నా నిజంగా వాళ్ళకి విశ్వాసం ఉన్నది. ఎట్లా చెప్పగలవు వాళ్ళ లోపల విశ్వాసం ఉన్నది అని అంటే ఎలా చెప్పగలమంటే, అక్కడ తీసుకొచ్చారు. తీసుకొస్తే ఏం జరిగింది? ప్రభుయేసుక్రీస్తుల వారు ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో ఉండి వాక్యాన్ని బోధిస్తున్నాడు. యేసు ప్రభుల వారు ఎక్కడుంటే అక్కడ జన సమూహం ఉంటుంది, కొన్ని వేల మందే ఉంటారు. ఇల్లు మొత్తం నిండిపోయింది, ఇల్లు చుట్టూ కూడా నిండిపోయింది జనమంతా కూడాను. ఎందుకని? కొంతమంది వాక్యం వినడానికని, కొంతమంది ఆయన రొట్టెలు చేపలు పెడతారని, కొంతమంది స్వస్థత కొరకు, ఇట్లా చాలా మంది ఆయన దగ్గరికి వస్తారు. కాబట్టి అదంతా నిండిపోయింది. నిండిపోయిన తర్వాత వీళ్ళు రాగానే చుట్టంతా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ తీసుకొచ్చిన అతను స్వస్థత కావాలి, విశ్వాసం ఉంచి తీసుకొచ్చారు. మన ప్రశ్న ఏంటిది? వాళ్ళకి విశ్వాసం ఉందా లేదా? విశ్వాసం ఉందని ఎట్లా తెలుసుకోవచ్చు? ఎట్లా తెలుసుకోవచ్చు అంటే క్రియల ద్వారా చూపిస్తారు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే క్రియల ద్వారా ఎలా చూపిస్తున్నారు? వాళ్ళని అడిగారు, అయ్యా కొంచెం జరగండి, మావాడు బాలేడు, యేసుప్రభు దగ్గర తీసుకెళ్తాము, ఆయన దగ్గర తీసుకెళ్తే బాగైతాడంటే వాళ్ళందరూ ఏమంటారు చెప్పండి? ఊకో అయ్యా, మా మేము అదే సమస్యలో ఉన్నాము, మేము మీకంటే ముందు వచ్చినాం ఇంకా అంటారన్నారా? పంపిస్తారా? పంపించరు. వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ లోపల విశ్వాసం లేకపోతే, రే అందరిని అడిగినవరా ఎవడు పంపించలేడు, మళ్ళీ ఒకసారి చూద్దాంలే అని వెళ్ళిపోతారు. అవునా కాదా? విశ్వాసం లేకపోతే ఓ ఇద్దరు ముగ్గురిని బతిమలాడాము, వాళ్ళు ఛాన్స్ ఇవ్వలేదు యేసు ప్రభు దగ్గర తీసుకెళ్ళడానికి, కాబట్టి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిపోతారు. కానీ వీళ్ళ లోపల విశ్వాసం ఉంది, యేసయ్య తప్పక బాగుపడ బాగు చేస్తాడని. కనుక నెక్స్ట్ స్టెప్ ఏం చేశారంటే ఓనర్ దగ్గరికి వెళ్ళారు, ఇంటి ఓనర్ దగ్గరికి. దాంట్లో వారికి ఆలోచన వచ్చింది, మనం ఇంటి ఓనర్ దగ్గరికి వెళ్ళి అడుగుదాము, పైకి తీసుకెళ్దాం ఈయనని, మంచంతోనే పైకి తీసుకెళ్దాము, ఆ గూన పెంకలన్నీ తీసేద్దాము, అక్కడి నుంచి డైరెక్ట్గా యేసు ఉన్నటువంటి ప్రదేశానికే దించుదాము అని అన్నాడు అన్నట్టు. అని ఓనర్ దగ్గరికి వెళ్ళారు. ఓనర్ని అడిగారు, అయ్యా దయచేసి మాకు పర్మిషన్ ఇవ్వండి, ఎవరు కూడా ఒప్పుకోవట్లేదు లోపలికి వెళ్ళడానికి, నువ్వు పర్మిషన్ ఇవ్వండి, ఆ గూన పెంకలకు కావాల్సినటువంటి ఖర్చు ఎంత అయితే అంత పెట్టుకుంటాం, ఏమైనా డ్యామేజ్ అయితే పెట్టుకుంటాం, మళ్ళీ ఇల్లు ఎట్లా ఉందో అట్లా మేము మీకు చేసిస్తాం, కానీ మా వాడిని అక్కడ దించడానికి ఒప్పుకోండి అన్నారు. ఇది విశ్వాసము, అవునా కాదా? యేసయ్య బాగు చేస్తాడంటే అడిగేది, అవునా? ఇది క్రియలు చూపిస్తున్నారు, విశ్వాసం మాకున్నదని క్రియల ద్వారా వాళ్ళు చూపిస్తున్నారు. అర్థమవుతుందా? ఇది రెండో పాయింట్. మూడవది, విశ్వాసం ఉన్నది అనడానికి మూడవది ఏంటంటే అతన్ని పైకి తీసుకెళ్ళడం. ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి? మంచంతో తీసుకెళ్ళాలంటే ఎంత కష్టం, ఆ పరుపుతోనే తీసుకెళ్ళాలంటే ఎంత కష్టం, ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. పొరపాటున వాడిని తీసుకెళ్ళి ఆ ఇడుస్తా ఉంటే వాడు మిస్ అయి పడ్డాడు అనుకో, బాగా చచ్చిపోతాడు, అవునా కాదా? కానీ వాళ్ళు ఎంత జాగ్రత్తగా వాడిని డీల్ చేసి ఉంటారు, ఎంతో జాగ్రత్తగా పదిలంగా చక్కగా తీసుకెళ్ళి యేసుక్రీస్తు ప్రభు ముందు దించారు. ఇదంతా ప్రయాసతో కూడుకున్నటువంటిది, ఈజీగా కాదు, అవునా కాదా? ఏమన్నా చెప్పండి, ఇల్లు ఎక్కమంటే ఎక్కుతారు ఎవరన్నా? ఎంతమంది ఎక్కున్నారో తెలియదు, ఎన్ని తాళ్ళు తెచ్చున్నారో తెలియదు, ఎట్లా కట్టినారో తెలియదు, ఎంత టైం పట్టిందో తెలియదు. దానిలో కొంతమంది ఏ ఆగా పడితే చచ్చిపోతాడు అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కదా, ఇంకా రకరకాలుగా అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి వీరు ఖచ్చితంగా యేసయ్య బాగు చేస్తాడు, యేసయ్య దగ్గరికి దించాల్సిందే, యేసయ్య దగ్గర ఉంచాల్సిందే అని పరిపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి ఎంతమంది ఆపినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా యేసు దగ్గరికి తీసుకొచ్చారు. నీవు నేను కూడా మనల్ని జ్వరం ఆపుతుంది, మనుషులు ఆపుతారు, వర్షం ఆపుతుంది, ఎండ ఆపుతుంది, చలి ఆపుతుంది. ఆపుతుందా ఆపదా? నేను ఈరోజు రాత్రి మీటింగ్ ఉంటుందన్నా, రాత్రి పది గంటలకు మీటింగ్ అన్నా అనుకోండి, చాలా వర్షం వస్తుంది.
ఎవడు ఏం చేస్తారు? ఇక ఆగిపోతాం. మీకు విశ్వాసం ఉంటే నేను ఇవాళ మందిరానికి వెళ్ళాల్సిందే, దేవుడి సన్నిధిలో కనబడాల్సిందే, నా ప్రార్థన ఈరోజు మందిరంలో చేసే నా ప్రార్థన దేవుడు వింటాడు, నాకు స్వస్థతనిస్తాడు. నా ప్రార్థన నా దేవుడు వింటాడు, నాకు విడుదలిస్తాడు, నాకు నెమ్మదిస్తాడు, నాకు సమాధానం ఇస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు అని విశ్వాసం ఉంటే వర్షం నిన్ను అడ్డుకుంటుందా? అడ్డుకోదు. ఇది క్రియల ద్వారా చూపించడం అంటే. ఇప్పుడు వాళ్ళు రాలేదనుకోండి, వాళ్ళ లోపల ఏమి లేదంటే చెప్పండి, విశ్వాసం లేదు అని అర్థం. వాతావరణం నిన్ను అడ్డుకుంటుంది, పరిస్థితులు అడ్డుకుంటాయి, మనుషులు అడ్డుకుంటారు. ఇవన్నింటిని ఛేదించుకొని క్రీస్తు చెంతకి రావాలి. వస్తే ఖచ్చితంగా సమాధానం, ఖచ్చితంగా నెమ్మది, ఖచ్చితంగా ఆశీర్వాదము, ఖచ్చితంగా పరలోకంలో ఉంటాము, ఖచ్చితంగా పాప క్షమాపణ అనేది జరుగుతుంది. జరుగుతుందా జరగదా? ఈరోజు మీ విశ్వాసం ఎలా ఉంది? క్రియలు అలా చూపిస్తున్నారా? పరిస్థితులు చిన్నగా ఏదైనా తేడా కాగానే ఆగిపోతున్నామా? ఇక్కడ ఒక్కటి గమనించండి, నువ్వు మందిరానికి వెళ్తున్నావంటే అక్కడ ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అక్కడ ఖచ్చితంగా నువ్వు స్వస్థపరచబడతావు, అక్కడ ఖచ్చితంగా నువ్వు మారు మనసు పొందుతావు, అక్కడ నువ్వు ఖచ్చితంగా నరకంలో తప్పించబడి పరలోకానికి వెళ్తావని ఎవరికి తెలుసు? సాతానుకు తెలుసు. వాడు ఏం చేస్తాడు చెప్పండి? వాడు కూడా అడ్డుకుంటాడు, అడ్డుకోడా? ఇంట్లో గొడవలు ఏడు చేస్తాడు, లేకుంటే వచ్చేటప్పుడు వెహికల్స్ అందకుండా చేస్తాడు కదా, ఏం వాహనాలు ఉండకుండా చేస్తాడు, మరేదైనా మరేదైనా చేస్తాడు. రకరకాల పరిస్థితులు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే వాడికి తెలుసు, వీళ్ళు పోయారా క్లోజ్, నా చాప్టర్ క్లోజ్ అయిపోతుంది, వీళ్ళు నా చేతుల నుంచి పోయినట్టే, ఇక వీళ్ళు నా చేతుల నుంచి పోకూడదు అంటే వీళ్ళని పోకుండా చేయాలి. వాడి ప్రయత్నం వాడు చేస్తాడు, పరిస్థితుల ప్రయత్నం పరిస్థితులు చేస్తాయి, మనుషుల ప్రయత్నం మనుషులు మనుషులు చేస్తారు. అయినా క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు ఛేదించుకొని క్రీస్తు చెంతకు వస్తాడు. వీళ్ళు వచ్చారా లేదా? ఛేదించుకొని వచ్చారా లేదా? ఈరోజు నువ్వు అలా రాగలిగితే దేవుడు నువ్వు రాగానే పరిగెత్తుకొని వస్తాడు తెలుసా? నువ్వు అక్కడ గేట్లో ఎంటర్ కాగానే ప్రభు నీకు ఎదురుగా పరిగెత్తుకొని వస్తాడు. అలాంటి దేవుడు మన దేవుడు. నా కుమారుడా వచ్చావా, నా కుమార్తె వచ్చావారా అంటాడు. సంతోషించే దేవుడు ఆయన. అవునా కాదా? తండ్రి ఏం చేస్తున్నాడు? తప్పిపోయిన కుమారుడు రాగానే మేడ మీద నుంచి చూస్తా ఉంటాడు, నా కొడుకు ఎప్పుడు వస్తాడా అని. మీ కొరకు ఏసయ్యా ఇక్కడ ఎప్పుడు వస్తాడా నా కుమార్తె, ఎప్పుడు వస్తాడా నా కుమారుడు ఎదురు చూస్తాడు. రాగానే తండ్రి పరిగెత్తుకొని వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ఇంట్లోకి ఆహ్వానించాడు. ఏసయ్య అదే ఇక్కడ చేస్తాడు. నువ్వు వచ్చి చూడు చాలు, ఛేదించుకొని రా, నా ప్రభు నన్ను బాగు చేస్తాడు, నా ప్రభు ప్రేమ గలవాడు, నా ప్రభుకు అసాధ్యమైంది ఏదీ లేదు, నేను ఆయన దగ్గరికి వెళ్ళాల్సిందే అని విశ్వాసం ఉంచి ఆయన సన్నిధికి రా, ఖచ్చితంగా జరుగుతుంది.
అట్లా ఎంతమంది మీ ఈరోజు వచ్చామో, అయితే దేవుడు ఈరోజు నీ కొరకే మాట్లాడేది, నువ్వు అలా రా. ఈరోజు సమాధానం లేదని, నెమ్మది లేదని, స్వస్థత లేదని బాధపడుతున్నావు కదా, నువ్వు అలా బాధపడకూడదనే ఈ సత్యాన్ని దేవుడు చెప్తున్నాడు. చాలామంది అదే అనుకుంటాడు అనుకుంటారు, నేనేసే దగ్గరికి వెళ్తున్నా కానీ ఇంకా స్వస్థత లేదు, ఇంకా సమాధానం లేదు, ఇంకా నెమ్మది లేదు, ఇంకా పాప క్షమాపణ లేదు, ఇంకా నా బ్రతుకు ఇలాగే ఉంది అని అనుకుంటున్నావు కదా. అయితే ప్రభు ఈరోజు ఏంటంటే కోరుకునేది, నీకు విశ్వాసం లేదు అని కోరుకుంటున్నా చెప్తున్నాడు. వస్తున్నావేమో మంచిది, కానీ విశ్వాసం ఉందా? రావడము ప్రాముఖ్యమైంది. ఎలా రావడం ప్రాముఖ్యమైందంటే ప్రభు తప్పకుండా చేయగలుగుతాడు అనే విశ్వాసంతో రావాలి. ఇది ఫస్ట్ది. ఇక రెండవది రెండవది స్వస్థపరచబడడానికి ముందు ఏం చేశాడు ప్రభు? చూడండి, ఐదో వచనం చదవండి.
యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను.
ఉమ్ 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 ఇక్కడ మనకి ఫస్ట్ పాయింట్కి ఆన్సర్ దొరికిందా? ఎందుకు వాడికి స్వస్థత దొరికింది? విశ్వాసము చూచి. ఎవరి విశ్వాసం చూచి? వారి విశ్వాసం, ఈయన విశ్వాసం కాదు కదా, వారి విశ్వాసం. ఎందుకంటే తీసుకొచ్చారు, బతిమిలాడుకున్నారు, కుదరలే, ఆయన్ని ఓనర్ నొప్పించాడు, ప్లస్ పెంకులు తీసేసి జాగ్రత్తగా దించారు. విశ్వాసం ఉంటేనే అదంతా చేస్తారు, లేకుంటే చేయరు. ఈరోజు నువ్వు కూడా అలాంటి విశ్వాసం ఉంచి ప్రభు చెంతకిరా, ఖచ్చితంగా చేస్తాడు. నీ విశ్వాసాన్ని ఆయన చూస్తాడు. ఆయన నీ ఎన్ని అడ్డంకులు వస్తున్నాయో, నీ ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో యేసు ప్రభువుకు తెలుసా తెలియదా? తెలుసు. అవన్నిటిని ఛేదించుకొని వస్తున్నావంటే ఆయన చూడట్లేదా? చూసి పరిగెత్తుకొని వస్తాడు ఆయన అని చెప్పబడుతుంది. ఇక్కడ రెండవది, రెండో పాయింట్ ఏంటంటే యేసు ప్రభుల వారు ఏం చెప్తున్నారు? కుమారుడా నీ పాపములు, ఇది జరగాల. రెండో పాయింట్ ఇది జరగాల. వారి విశ్వాసాన్ని బట్టి వాడికి స్వస్థత జరిగింది కదా. అట్లాగే క్రీస్తు కృపను బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి వాడి పాపములు క్షమించబడ్డాయి. ఇక్కడ రెండవది, ఫస్ట్ వాళ్ళ విశ్వాసాన్ని బట్టి అతడు స్వస్థపరచబడ్డాడు కదా. ఈరోజు మనకు కావాల్సింది ఏంటిది? మన విశ్వాసం కావాలి, వాళ్ళ విశ్వాసం కాదు. అర్థమవుతుందా? ఈరోజు ఎవరి విశ్వాసం కావాలి? మన విశ్వాసం కావాలా. రెండవది, ఇప్పుడు క్రీస్తు ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి వాడు అడిగాడా? సరే ఇక్కడ చూద్దాము, వాడేమైనా వచ్చాడా? రాలే. వాడికి ఆ విశ్వాసం ఉందా? లేదు కదా. కానీ వాడేమైనా రెండో స్టెప్లోనికి వెళ్తే వాడేమైనా నా పాపాలు క్షమించని అడిగాడా? అడగలే. కానీ క్రీస్తే క్షమించాడు. ఇది రెండో స్టెప్. వాడి పక్షాన ప్రభువే కనికరం చూపించి, దయ చూపించి, నా కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అంటున్నాడు. ఈరోజు నీవు నేను అడగాల్సింది ఏంటంటే, ప్రభువా నా పాపాలు క్షమించు.
రావడము విశ్వాసముతో రావాలి. రెండవది పాప క్షమాపణ జరగాలి. ఎప్పుడు పాపాలు క్షమించబడతాయి? ఇక్కడేమో డైరెక్ట్గా దేవుని కృపను బట్టి పాపాలు క్షమించేశాడు, స్వస్థపరిచాడు కదా. మరి మన పాపాలు క్షమించబడితేనే కదా స్వస్థత. అర్థమవుతుందా? మన పాపాలు క్షమించబడితే స్వస్థత, మన పాపాలు క్షమించబడితే నెమ్మది, మన పాపాలు క్షమించబడితే పరలోకము, మన పాపాలు క్షమించబడితే ప్రభు మన పక్షాన గొప్ప కార్యం చేస్తాడు. ఎప్పుడు మన పాపాలు క్షమించబడతాయి? ఎప్పుడు మన పాపాలు క్షమించబడతాయి? రండి, ప్రాముఖ్యంగా రెండు కారణాలు చూద్దాము. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము రెండు కారణాలు చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం చదవండి.
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై, అప్పుడు ఆయన కుమారుడైన యేసు
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మన
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయాలి. అంటే మన పాపాలు క్షమించబడాల. పాపాలు క్షమించబడాలి అంటే, ఆయన రక్తము మనల్ని పరిశుద్ధపరచబడాలంటే ఎప్పుడు? అప్పుడు అని రాయబడింది. ఎప్పుడు? ఎప్పుడు అంటే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచినప్పుడు. అంటే అర్థం ఏంటి? ఆయన ఎలాగైతే పరిశుద్ధంగా బ్రతుకుతున్నాడో ఆయన వెలుగులో మనము నడుస్తూ రావాలి. అంటే ఆయన సమస్త క్రియలను మనం చూస్తూ ఆయన క్రియలను అనుసరించి నడుచుకోవాలి. ఆయన చెప్పినట్టుగా నడుచుకోవాలి. నడుచుకుంటున్నామా? ఆయన స్వరం వింటున్నామా? ఆయన మాట వింటున్నామా? ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటున్నామా లేదా? ఈరోజు నీ పాపాలు క్షమించబడాలంటే నేను నీ మాట వింటాను, నాతో మాట్లాడు అనే అనుభవం కావాలి. నేను నీ మాట వింటాను ప్రభువా, నాకు చూపించు ప్రభువా, నువ్వు వెలుగై ఉన్నావు, నాలో ఉన్న చీకటినంతా చూపించు, నేను నీ వెలుగులో నడుచుకుంటాను అని అనగలగాలి. ఈరోజు స్వస్థత రాకపోవడానికి, సమాధానం రాకపోవడానికి, నెమ్మది రాకపోవడానికి, ఆశీర్వాదం రాకపోవడానికి పాపాలు క్షమించబడకపోవడమే కారణము. పాపాలు క్షమించబడాలి అంటే ఆయన వెలుగులోనున్నట్టుగా నీవు వెలుగులో నడవాలి. క్రీస్తులాగా నడవడము ప్రారంభించాలి. ఫెయిల్ అవుతాం, ప్రాబ్లం ఏమీ లేదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు కనుక ఆయన పాపము లేకుండా ఈ లోకంలో నివసించాడు. మనతోని కాదు.
కానీ ప్రభు ఆధారం చేసుకొని ఆయనతో నడిస్తే మనం పాపాన్ని జయిస్తాం. అట్లా నడుస్తున్నావా లేదా, అట్లాంటి హృదయం ఉందా లేదా అనే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీకు ఆ హృదయం ఉందా? ప్రభా నువ్వు ఎలా చెప్తే అలాగ నడుచుకుంటాను, ఏది చెప్తే అదే వింటాను, వాక్యం ఏది చెప్తే అలా చేస్తాను అని అనే హృదయం ఉందా? అలా నడుస్తున్న క్రమంలో పొరపాట్లు చేయొచ్చు. అప్పుడు పొరపాటు చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిని జ్ఞాపకం చేస్తాడు. ఏమని? ఇది తప్పు చేశావు, ఇది మిస్టేక్ చేశావు అని చెప్పగానే మనం ఏం చేస్తామంటే ఒప్పుకుంటాం. అవును, నిజంగానే పొరపాటు చేశాను, తప్పు చేశాను, నన్ను క్షమించు, మీ రక్తం చేత కడగంటాం. అప్పుడు కడుగుతాడు. ఇది జరగాల, ఫస్ట్ జరగాల. అలాంటి హృదయం ఈరోజు నీకుందా? నీ పరిశుద్ధాత్మ దేవుడు నీకు పాపాలను గుర్తు చేస్తున్నాడా? నిన్ను ఒప్పింపజేస్తున్నాడా? అయితే నువ్వు ఒప్పుకుంటే నీ పాపాలు క్షమించబడతాయి. ఫస్ట్ది. ఇక రెండవది రండి, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
మనుషుల అపరాధములను
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన
మీరు మనుషుల అపరాధమును క్షమింపకపోయినయెడల మీ తండ్రియు మీ అపరాధమును క్షమింపడు.
మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
ఏం అర్థమైంది మనకిక్కడ? ఫస్ట్ మనం ఏం చేయాలా? వేరే వాళ్ళని క్షమించాల. మనం వేరే వాళ్ళని క్షమించకపోతే యేసు ప్రభు మనల్ని కూడా క్షమించడు. అన్నను, తమ్ముణ్ణి, అక్కను, చెల్లను, ఇరుగు పొరుగు వారిని, బంధువులను, వాళ్ళు ఎన్నో నిన్ను అన్నారు, అవమానపరిచారు, దుర్భాషలాడారు, క్షమిస్తున్నావా? క్షమించు. వాళ్ళను నువ్వు క్షమిస్తేనే నిన్ను యేసు ప్రభు క్షమిస్తాడు. ఆయన క్షమిస్తేనే పాపములు క్షమించబడతాయి, లేదంటే క్షమించబడవు. పాపములు క్షమించబడకపోతే ఏది జరగదు. జరుగుతుందా? పాపములు క్షమించబడిన తర్వాతనే కదా వాడికి స్వస్థత జరిగింది అతనికి. పాపములు క్షమించబడకపోతే స్వస్థత అనేది జరగదు. ఈరోజు స్వస్థత జరగకపోవడానికి, ఈరోజు నెమ్మది సమాధానం రాకపోవడానికి కారణము నీ పాపములు నిలిచి ఉండడమే. ఫస్ట్ ఆయన వెలుగులో నడిచిన ప్రకారము నేను ఈరోజు వెలుగులో నడుస్తానని తీర్మానం చేసుకో. అలా నడిపిస్తాడు ప్రభు. నన్ను అట్లా చేయి ప్రభు అంటే చాలు. రెండోది, ఇతరులను క్షమించలేకపోతున్నాం. ఇది సర్వసాధారణమైన విషయం. వాళ్ళు ఎంత తిట్టారు, ఎంత కొట్టారు, ఎంత మందిలో నన్ను అవమానపరిచారు, అది చాలా కష్టం చెప్పడానికి. నాకైనా చాలా సులభంగా ఉంటుంది, కానీ అనుభవం గుండా వెళ్తే కానీ కుదరదు. ఎందుకంటే వాళ్ళు మన ఎదురుగా నిలబడగానే అన్నీ గుర్తుకొస్తాయి. వాళ్ళని క్షమించగలుగుతామా? చాలా కష్టం, చాలా కష్టం, చాలా కష్టం అంటే కాదు, కుదరదు. ఒక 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 విధంగా చెప్పాలంటే ఇది మనకు అసాధ్యమే. ఎవరికైనా సాధ్యం, నేను చెప్తున్నా, నాకు కూడా అది అసాధ్యమే పక్కా. కానీ ప్రభు సహాయం చేస్తాడు. మనం క్షమిస్తేనే కదా మనల్ని క్షమించేది. కాబట్టి ప్రభుని అడగాలి, క్షమించే హృదయం నాకు ఇవ్వు, నేను క్షమించలేకపోతున్నా, తట్టుకోలేకపోతున్నా. వారు గుర్తుకొస్తే చాలు ప్రభు, తట్టుకోలేకపోతున్నా.
అయితే నాకు అలాంటి హృదయం ఇవ్వు, క్షమించే హృదయం ఇవ్వు. హృదయాన్ని ఇలా మారుస్తాడు తెలుసా ప్రభు. ఎవరిదన్నా సెల్ ఫోన్ డిస్ప్లే ప్రాబ్లం అయిందా? పోయిందా? డిస్ప్లే పోయిందా? డిస్ప్లే చేంజ్ చేస్తాడా చేయడా? డిస్ప్లే ఉన్నప్పుడు తేట కనబడుతుందా? కనబడదు కదా. కానీ కొత్త డిస్ప్లే వేసిన తర్వాత తేట కనబడుతుంది. మన ప్రభు కూడా మనకి కొత్త డిస్ప్లే వేస్తాడు. ఇక్కడ మన హృదయాన్ని పాత డిస్ప్లే తీసేసి కొత్త నూతన హృదయాన్ని ఇస్తాడు. భలేగా మర్చిపోతామని భలేగా క్షమించేస్తాం తెలుసా. అది నువ్వు అడిగి రోజు నీతోని కావట్లే కదా, నీతోనే కాదు ఎవరితోనూ కూడా కాదు, కానీ ప్రభు అలాంటి హృదయాన్ని ఇస్తాడు. అడగడం అనేది మాత్రం నీతో అవుతుంది. హృదయపూర్వకంగా అడగడం అనేది నీతో అవుతుంది. నీకు నీవుగా రిపేర్ చేసుకో నీ హృదయాన్ని, నా హృదయాన్ని, మన హృదయాన్ని మనం రిపేర్ చేసుకోము, కానీ ప్రభు రిపేర్ చేస్తాడు, నూతన హృదయాన్ని ఇస్తాడు మనకి. దేని విషయంలో? వారిని క్షమించే విషయంలో. ఎప్పుడు ఇస్తాడు? నిజంగా అడిగినప్పుడు. ఎవరినైనా క్షమించే హృదయం నాకు ఇవ్వు ప్రభువా, ఎలాంటి వారినైనా క్షమించే హృదయం నాకు ఇవ్వు ప్రభువా, నన్ను అట్లా మార్చు ప్రభువా అని నిజంగా అడిగినప్పుడు అసలు ఆలోచనలే లేకుండా, పాత తలంపులే లేకుండా ఒక క్రొత్త హృదయాన్ని మనం చూస్తాము. అనుభవించి చెప్పేటటువంటి మాటలు ఇవి. ఏదో ఇప్పుడు నేను ఊరికే నేను చెప్పట్లే, నాకు అలాంటి హృదయాన్ని ప్రభు ఇచ్చాడు కాబట్టి చెప్తున్నాను. మీకు కూడా ఇస్తాడు, అందరికీ ఇస్తాడు. మనం ఆయన పోలికలాగా మార్పు చెందడమే కావాల్సింది. యేసు ప్రభు ఆయన కొట్టిన వాళ్ళని క్షమించలేదా? తిట్టిన వాళ్ళని క్షమించలేదా? అపహసించిన వాళ్ళని క్షమించడా? క్షమించలేదా? ఆయన క్షమించడం మాత్రమే కాదు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించు అని కూడా ప్రార్థన చేశాడు. అది క్రీస్తు హృదయం. ఈ హృదయం మనకి ఇస్తుందా ఇవ్వదా అంటే నాకు ఇచ్చాడు అని చెప్తున్నాను. ఇంకెవరికైనా బైబిల్లో ఇచ్చాడంటే స్టీఫెన్ స్టెఫెను ప్రార్థన చేయలేదా? తండ్రి వీరేం చేస్తున్నారో వీళ్ళు ఎరగరు. స్టెఫెన్ ఏం చేస్తున్నారు? అందరు రాళ్లతో కొడుతున్నారు. స్టెఫెన్ ఏం చేశాడు? ఏం చేయలేదు. యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రకటించినాడు. యేసుక్రీస్తు ప్రభు తండ్రి కుడిపార్శ్వంలో నిలిచి ఉంటే నేను చూస్తున్నానని చెప్పాడు. అంతే. దేవదూషణ చేస్తున్నాడు వీడు, వీడిని చంపండి అని రాళ్ళు రువి చచ్చదా కొట్టారు. వాళ్ళు కొడుతా ఉంటే మోకరించి ప్రార్థన చేశాడు, ప్రభువా వీళ్ళని రాళ్ళు రువి కొడుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు, వాళ్ళని క్షమించు. ఆయనకి ఇచ్చాడా లేదా మనసు? మనకి ఇస్తాడా ఇవ్వడా? ఆయనకి ఆయనకే వచ్చిందా? రాలే, దేవుడిచ్చాడు. దేవుణ్ణి అడిగాడు ఆయన. నూతన స్వభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడు. అలా క్షమించే హృదయాన్ని ఇచ్చాడు. ఆయన క్షమించడం మాత్రమే కాదు, దేవుణ్ణి కూడా ప్రభువా వాళ్ళ మీద ఉగ్రత రానివ్వకు, వారిని క్షమించు అనేటటువంటి మనస్సును కూడా ఇచ్చాడు. ఈ మనస్సులోనికి మనమందరం రావాలి. ఇది దేవుని సంకల్పము, దేవుని ఉద్దేశము.
ఇలాంటి హృదయం కలిగితే, ఇలాగ మనం క్షమించగలిగితే నెమ్మది ఉంటుందా ఉండదా? సమాధానం ఉంటుందా ఉండదా? స్వస్థత వస్తుందా రాదా? ఆశీర్వాదము, ఇహలోక సంబంధమైన పరలోక సంబంధమైన ఆశీర్వాదములు దేవుడు ఇస్తాడా ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి ఈరోజు మనం పరిశీలన చేసుకోవాలా వద్దా? ఇక యేసు ప్రభు దగ్గరికి ఎలా వస్తున్నావు? నమ్మకంతో వస్తున్నావా? విశ్వాసంతో వస్తున్నావా? ఒకవేళ రాకపోతే ఈ రోజు విశ్వాసంతో రా. వర్షం ఎదురైనా, ఎండలు ఎదురైనా, చలి ఎదురైనా సంబంధం లేదు. ఆటంకపరచవు నువ్వు. నువ్వు విశ్వాసం ఉంచితే ఇవేవి నిన్ను ఆటంకపరచవు. ఆటంకపరుస్తున్నావు, ఆటంకపరచబడుతున్నావు అంటే ఏం లేదని అర్థము? విశ్వాసం లేదని అర్థం. అవునా కదా? అవునన్న వాళ్ళు చేయొత్తండి కా. రైట్. అంటే మనమందరం ఏం చేయాలి మరి? ఇప్పటి నుంచి విశ్వాసం ఉంచి రావాలి అంతే. వాడు సాతాను ఇంకా ఎక్కువగా ప్రయత్నం చేస్తాడు మనల్ని ఆపేయడానికి. వాడిని కాలుతో తన్ని రావాలి మనం. పోరా, నువ్వెంత ఆటంకపరిచినా నేను అంత నా ప్రభు దగ్గరికి వెళ్తా వెళ్తా నేను. ఆయన నా కొరకు చేతులు చాచి ఎదురు చూస్తున్నాడు. అక్కడ ఎదురు చూస్తాడా చూడడా మన ప్రభు? తండ్రి మేడ మీదికెక్కి కొడుకు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తున్నాడు. నువ్వు నేను ఎప్పుడొస్తామా అని ప్రభు ఎదురు చూస్తూనే ఉంటాడు ఆయన. ఫస్ట్ది అయిపోయింది, వచ్చాం, విశ్వాసం కలిగి ఆయన సన్నిధికి వచ్చాం. ఇప్పుడు ఏం చేయాలా? పాప క్షమాపణ జరగాలి. పాప క్షమాపణ జరగాలి అంటే ఆయన వెలుగులో నడిచిన ప్రకారం మనం వెలుగులో ఉండాలి. ప్రభువా నువ్వు చెప్పినట్టు చేస్తా, తీర్మానం చేసుకో. రెండవది ఏం చేయాలా? ప్రభువా నేను వాళ్ళని క్షమిస్తాను, క్షమించే మనస్సు నాకు లేదు, క్షమించే హృదయాన్ని ఇవ్వు అని ప్రార్థన చేసి వాళ్ళని క్షమించు. ప్రభువా నేను వాళ్ళని క్షమిస్తున్నాను, నా పాపాలు కూడా క్షమించు అని ప్రార్థన చేస్తే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధుడిగా చేస్తుంది. ఇప్పుడు ప్రార్థన చేయి. నీ ప్రార్థన వింటాడా వినడా? నెమ్మది లేదా, సమాధానం లేదా, స్వస్థత లేదా, ఏదైనా అడుగు. నీ కాకపోతే ఆయన ఎవరికి ఇస్తాడు? నీ కొరకు ప్రాణమే ఇచ్చిన దేవుడు సమస్తాన్ని ఎందుకు ఇవ్వడు? ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి ఈరోజు అలా చేద్దాము. మరి మోకరిద్దాము, తీర్మానం చేసుకుందాం.